ఇంకొక బ్యూటిఫుల్ కలర్ శారీ మాత్రం మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఈ శారీ మాత్రం ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు ఒక ఫోటో పంపిస్తే, అండ్ ఆఫీస్ వేర్ కంటేనే డిఫరెంట్గా కనిపించాలి లుక్ అంతా, బట్ కాటన్లోనే ఉండాలి, ప్రింట్స్ కావాలని అంటుంటారు. సో అందుకే ఈ కలెక్షన్ మాత్రం స్పెషల్లీ మీకోసం. ఇవే కాదు, డిజిటల్ ప్రింట్లో వేరే డిజైన్స్ కూడా మా దగ్గర ఉంటాయి. వైట్ బేస్డ్ వైట్ శారీస్ కావాలి, పెన్సిల్ ప్రింట్ మోడల్స్ కావాలని అడుగుతున్నారండి. మీకు ఈ వీడియోలో చూపించే ఈ collection pencil print designs with sari pattern మీకు చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా మీకు బాటమ్ పెన్సిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. అంటే మీకు డిజైన్ అనేది ఇక్కడ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎలా చూడాలి, ఎలా పర్చేస్ చేయాలని అడుగుతున్నారు. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. మన website link www.bhavanahandlooms.in, link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు all types of designs available ఉంటుంది. డైలీ మీకు న్యూ అప్డేట్ కలెక్షన్స్ అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు డిఫరెంట్గా అండి మొత్తం కూడా hand blocks and digital prints, pencil prints different. మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మొత్తం కాటన్ శారీస్ కలెక్షన్ అంతా చాలా బాగుండబోతుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs pure cotton sarees అండి. మీకు భావన హ్యాండ్లూమ్స్ అంటేనే కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తాము. అండ్ శారీలో మీకు టూ బోర్డర్స్, సేమ్ బోర్డర్స్, ఇది కూడా హ్యాండ్ బ్లాక్ బోర్డర్స్ అండి. మీకు శారీలో కనిపించేదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. అండ్ మొత్తం శారీ అంతా కూడా మీకు లైట్ కలర్స్ వస్తాయి. లైట్ కలర్స్ చాలా బాగుంటాయి. మీరు ఆఫీస్ వేర్కైనా కానీ శారీస్ యూజ్ చేయొచ్చు. కాటన్ మాత్రం 100 కౌంట్ ఉంటుంది. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్ కాంబినేషన్. మీకు బ్లౌజ్ మాత్రం సో చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. బోర్డర్ ఎలా వచ్చిందో అదే డిజైన్లో ఆల్ ఓవర్ బ్లౌజెస్, హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ వస్తుంది. 80 centimetres blouse, 5.50 metres sari length and 1 metre పైచింగ్ మీకు ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్. ఆల్ ఓవర్ ఇండియా 699 రూపీస్కి Free Shipping అండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఈ శారీ వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ శారీ మాత్రం మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఈ శారీ మాత్రం ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీస్ నచ్చాయి అనేది మాకు ఒక ఫోటో పంపిస్తే మీకు క్లియర్గా ఫొటోస్ అన్ని కలెక్షన్స్ లిస్ట్ అంతా కూడా మీకు సెండ్ చేస్తాము వాట్సాప్లో. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మేము పంపిస్తామండి. జస్ట్ మీరు ఏ కలెక్షన్ చెక్ చేసుకున్నారో తెలిస్తే మేము ఫొటోస్ కూడా పంపిస్తాము.
అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటాము, అడ్రస్ చెప్పండి, అడ్రస్ ఏమిటో చెప్పండి అని చాలామంది కాల్స్ చేస్తున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location Sugali colony Pandaripuram దగ్గర అండి. ఇది మీకు లొకేషన్ అయితే. ఇన్ కేస్ మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలి, మ్యాప్స్లో మేము చెక్ చేస్తామన్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ పంపిస్తాము. లేదా వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోతుందంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది అండ్ క్వాలిటీ మాత్రం ఉంటుంది. ఫైనల్గా మీకు రీచ్ అయ్యే ప్రతి శారీ అవుట్పుట్ మాత్రం చాలా మంచిగా ఉంటుందండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఈ కలెక్షన్స్ అంతా చూస్తున్నారు. మీకు ఈ శారీస్ కొరియర్స్ కూడా డెలివరీ are DTDC నుంచి మీకు డిస్పాచ్ అవుతుంది, మీకు రీచ్ అవుతుందండి. Are in case మీకు ఆ 2 కొరియర్ సర్వీస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి హోమ్ డెలివరీ అండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ప్రతి శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా కానీ మాకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. పైట్ చింగ్లా వస్తుంది. గ్రే కలర్ చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్, గ్రే కలర్ కాంబినేషన్లో మీకు ఇది ఈ శారీ గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజ్ 80 సెంటీమీటర్స్లో పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే classical yellow colour combination, yellow colour చాలా మంచి కలర్ కాంబినేషన్. సో చాలామంది అడుగుతున్న కలర్ కూడా ఎల్లో కలర్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మీకు ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చాయి, hand block designs, pure cotton fabric. Price చూస్తే మాత్రం 699 రూపీస్కి, అది కూడా free shipping, extra shipping charges ఏమీ ఉండవండి. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. ఈ మోడల్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ ఈ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో. అండ్ లాస్ట్ కలర్ మీకు నియర్లీ 10 కలర్స్ చూపించానండి. సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్లో ఇన్ని కలర్స్ అనేది మీరు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరు. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. చాలామంది పెన్సిల్ ప్రింట్ చీరలు అడుగుతున్నారు, అంటే వైట్ బేస్డ్ వైట్ శారీస్ కావాలి, పెన్సిల్ ప్రింట్ మోడల్స్ కావాలని అడుగుతున్నారండి. మీకు ఈ వీడియోలో చూపించే ఈ collection pencil print designs with sari pattern మీకు చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా మీకు బాటమ్ పెన్సిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. అంటే మీకు డిజైన్ అనేది ఇక్కడ వైట్ అబవ్ వచ్చే డిజైన్, వైట్ నుంచి మీకు శారీ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్ వస్తుందండి. అప్ టు పైచింగ్ వరకు మీకు ఫుల్ డిజైన్ వస్తుంది. బట్ శారీ మాత్రం ఇలాగ వస్తుంది పెన్సిల్ ప్రింట్లో. ఈ శారీకి మీకు కట్టు చెంగు స్టార్టింగ్ వచ్చే 1 మీటర్ వరకు మాత్రం వైట్ వస్తుంది కట్టు చెంగు దగ్గర. రిమైనింగ్ శారీ అంతా కూడా పెన్సిల్ ప్రింట్ డిజైన్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి పెన్సిల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీలో పైచింగ్ చూడండి, ఇలా పైట్ చెంగు మాత్రం 1 మీటర్ వస్తుంది, పెన్సిల్ ప్రింట్ కంప్లీట్ డిజైన్గా. వీటి prices 699 free shipping. Colours చూద్దాం. అండ్ చాలామంది వైట్ బేస్డ్ శారీస్ ఎక్కువగా అడుగుతున్నారండి, వైట్లో కావాలని డిఫరెంట్గా డిజైన్స్ అడుగుతున్నారు. మీరు ఒకవేళ ఎప్పుడు యూజ్ చేసే వైట్ శారీస్ రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే పెన్సిల్ ప్రింట్ మీకు సూటబుల్ శారీస్ అండి. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. లుక్ వైజ్గా చూసుకుంటే కాటన్ కూడా మీకు క్వాలిటీ బాగుంటుందండి. 100 కౌంట్ కాటన్ వస్తుంది విత్ ట్రాన్స్పరెన్సీ, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ కూడా వైట్ శారీ అయినప్పటికీ. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీలో ఇలా వస్తుందండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఓన్లీ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, all types of cotton sarees like Meena cottons, Pallavi cottons, hand block designs, printed sarees, Kota cotton sarees, ఇలాగ కాటన్లో ఏ మోడల్స్ అయినా స్పెషల్లీ భావన హ్యాండ్లూమ్స్ గద్వాల్ శారీస్లో different designs, 5 types of Gadwal sarees ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. మీకు 899 నుంచి 2200 వరకు గద్వాల్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు చెక్ చేయాలంటే ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు ఆ ఫొటోస్ కూడా చూడొచ్చు. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్కి నియర్ బై లొకేషన్స్ దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్ దగ్గరికి రండి, మా కలెక్షన్ చెక్ చేయండి. మీకు నచ్చిన శారీస్ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. లొకేషన్ డీటెయిల్స్ ఆల్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీరు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ శారీస్ కోసం చూస్తుంటే మాత్రం మా షాప్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, పెన్సిల్ ప్రింట్ డిజైన్లో. సో ఈ కాంబినేషన్స్ అంతా బాగున్నాయి, పెన్సిల్ ప్రింట్స్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు same price 699 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs digital printed designs, best for office wear. Office వేర్కి మాత్రం ఈ శారీ సూటబుల్ కలెక్షన్. అది కాటన్లో అండి. కాటన్ ప్రింటెడ్ డిజైన్లో ఆఫీస్ వేర్కి సూటబుల్ శారీస్ అని అడిగితే మాత్రం the best option నేను ఈ శారీస్ చెప్తాను. ఎందుకంటే శారీలో మీకు కనిపిస్తున్న డిజైన్ అంతా ప్రింట్ వస్తుంది, అంటే డిజిటల్ ప్రింట్. మీకు మొత్తం కనిపిస్తుంది ఎంబ్రాయిడింగ్ డిజైన్, ఏమైనా ప్యాచ్ ఉందా, ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చిందా అని అనిపిస్తుంది చూస్తే. బట్ మీకు కంప్లీట్ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. అంత న్యాచురల్ లుక్ అయితే మీకు డిజిటల్ ప్రింట్లో వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు blouse combinations 80 centimetres blouse combination వస్తుంది. చాలా మంచి డిజైన్స్ అండి ఇవి, మిస్ అవ్వదు ఈ కలెక్షన్ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా, ప్రైస్ మాత్రం 780 rupees free shipping. And office wear కంటేనే డిఫరెంట్గా కనిపించాలి లుక్ అంతా, బట్ కాటన్లోనే ఉండాలి, ప్రింట్స్ కావాలని అంటుంటారు. సో అందుకే ఈ కలెక్షన్ మాత్రం స్పెషల్లీ మీకోసం. ఇవే కాదు, డిజిటల్ ప్రింట్లో వేరే డిజైన్స్ కూడా మా దగ్గర ఉంటాయి. సో మేము డైలీ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాం. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు ఏ శారీ ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోకి ఖచ్చితంగా ఆ మోడల్స్లో ఎక్కువ కలర్స్ చూపిస్తాము.
అండ్ ఇందులోనే మీకు పిస్తా గ్రీన్ షేడ్, పిస్తా గ్రీన్ షేడ్లో కూడా కాంబినేషన్ బాగుంది. చాలా డీసెంట్ కలర్. చెప్పాను కదా లైట్ కలర్సే వస్తాయి మీకు. శారీ క్వాలిటీ మాత్రం 100 కౌంట్ అండి, అల్టిమేట్ క్వాలిటీ ఉంటుంది శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా. షిప్పింగ్ అండ్ డెలివరీ ఛార్జెస్ ఏమీ ఉండవు మీకు. చాలా ఫాస్ట్ షిప్పింగ్ మాత్రమే మీకు, చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది శారీ అనేది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు సింగిల్ శారీ అయినా సప్లై చేస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. జస్ట్ ఒకవేళ మీకు బల్క్లో షాప్కి కావాలంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు బల్క్లో కావాలని చెప్పి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా హోల్సేల్ రేట్స్ మీకు మేము పంపిస్తాము. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తున్న last and beautiful colour, so చాలా బాగుంది ఈ కలర్ వచ్చేసి మీకు ఎల్లో షేడ్లో కొంచెం లైట్ ఎల్లో షేడ్ వచ్చింది, బాదం కలర్ అంటారు, బాదం షేడ్ అలా వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుందండి. సో పైట్ చెంగు కూడా చాలా బాగుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా మీకు 780 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. 3 డిజైన్స్ విత్ చాలా reasonable prices, hand block designs, digital prints, pencil prints. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.